ఇరవై ఒకటిలో అవ్వకుండా ఒకటేమన్నా మనం కూడా దానికి
ఇరవై ఒకటిలో మళ్ళీ tdp వాళ్ళకి ఇచ్చేయరు.
అది ఆడేస్తారు.
పదకొండేళ్ళ సర్పంచులు.
అవును, అవును, tdp వాళ్ళ పిలిచి వాళ్ళకి.
అది.
మాది కాకినాడ డిస్టిక్ పిఠాపురం మండలం అండి. గత ఫైవ్ ఇయర్స్గా వాలంటీర్గా కొనసాగుతూ ఉన్నామండి. మా మీద chandrababu నాయుడు గారు, pawan kalyan గారు లేనిపోని అపనిందలకు గురి చేసి మేము గత ఫైవ్ ఇయర్స్గా ప్రతి ఒక్క యాభై ఐదు కుటుంబాలకి మేము లబ్ధి అందేలా ప్రతి టైంలో కూడా మేము అమ్మఒడి కానీ, చేయూత కానీ, పెన్షన్ అయితే ఉదయం ఐదింటికే లేచి మేము పెన్షన్ అందించడం జరుగుతుందండి. ఆ లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరిని అడుగుతలేదండి, ఓన్లీ వాలంటీర్ని అడుగుతున్నారండి. ఊళ్ళో సర్పంచ్ కూడా అడగట్లేదండి, ఓన్లీ వాలంటీర్ని అడుగుతున్నారు. ఇన్ని విధాలుగా మేము సేవలు అందిస్తూ ఉన్నామండి లబ్ధిదారులకి. అందించడం వల్ల మేము మాకు వచ్చిన బిరుదు ఏంటంటే డేటా చోరీ చేస్తున్నాము అని ప్రత్యేకంగా అంటున్నారు pawan kalyan గారు. అది ఎక్కడ డేటా, ఎవరెవరి డేటా ఎవరు చోరీ చేశారో మాకు తెలియదండి. మేము డేటా చోరీ చేసినా అంటే తాలిబాన్తో లింకులు పెట్టుకుంటామండి. మాకు అంత బ్రెయిన్ లేదండి. లోకల్గా ఎందుకు వాలంటీర్లుగా మేము కొనసాగుతామండి? లోకల్గా వాలంటీర్గా మేము కొనసాగం కదండి. మాకు అంత బ్రెయిన్ లేవండి. మాకంతా కూడా మంచి మనస్తత్వం గల మా మనసుతో మేము పనిచేస్తూ ఉన్నామండి వాలంటీర్లుగా. కరోనా టైంలో అయితే మేము చేసిన సేవలు చాలా ప్రాణాలకు తెగించి మేము కరోనా టైంలో మేము సేవలు అందించామండి. అందువల్ల ఈ అపనిందలు మేము చాలా బాధ్యతగా తీసుకుని మేము అందరూ కూడా మూకమ్మడిగా ఇరవై మంది వాలంటీర్లు మేము రిజైన్ చేయడానికి ఈరోజు సిద్ధపడ్డాం. కాబట్టి మేము అందరూ కలిపి మూకమ్మడిగా రాజీనామా చేస్తున్నాం.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పిఠాపురం నియోజకవర్గం విద్యుత్ గ్రామం నుండి ఇరవై మంది వాలంటీర్ల కింద మేము పనిచేస్తున్నామండి. chandrababu నాయుడు గారి వల్ల, chandrababu నాయుడు గారు నిమ్మగడ్డ రమేష్ గారి సలహాలతో మమ్మల్ని పెన్షన్లు గట్రా ఇవ్వకుండా విధుల నుంచి తొలగించేలాగా ప్రయత్నాలు చేశారండి. అతను మా వాలంటీర్ల మనోభావాలు దెబ్బతీసినందుకు మేము వాలంటీర్ల కింద రిజైన్ చేస్తున్నామండి. ఈరోజు మళ్ళీ మాకు జగన్ గారి ప్రభుత్వం వస్తుంది, ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ గారికే పట్టం కట్టేలా ఉన్నారా. జగన్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరేలా చేశారు. ఒక అమ్మఒడి లేదా ఒక చెయ్యూత, కాపు నేస్తం, ఎన్నో పథకాలు, రైతు భరోసా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం ద్వారా అందరినీ ముందుండి వాలంటీర్ ద్వారా ముందుండి నడిపించారు. అందుచేత మేము నిమ్మగడ్డ రమేష్ గారు రమేష్ కుమార్ గారి సలహాలు తీసుకున్న chandrababu నాయుడు గారి గురించి, అలాగే pawan kalyan గారు మా వాలంటీర్లని ఎంతో కిందపరిచారు. అందు గురించి మా మనోభావాలు దెబ్బతి దెబ్బతినడం వల్ల మేము ఈరోజు రాజీనామా చేయడానికి అందరూ కూడా ఇరవై మంది వాలంటీర్లు సిద్ధపడి రాజీనామా అందజేస్తున్నామండి.
చేసి ఈ పత్రాలు మేము ఎండిఓ గారికి అందజేస్తామండి.
మండలం వెల్దుర్తి గ్రామానికి చెందిన మేము ఇరవై మంది వాలంటీర్లు. మేము ప్రతి నిత్యం ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వెళ్ళి వారికి వివరించి లబ్ధిదారులకి సచివాలయానికి తీసుకువచ్చి వారి పనులు పూర్తి చేస్తున్నాం. అవ్వాతాతలు తెల్లవారికి ముందే పెన్షన్లు ఇస్తున్నాం. అలాంటిది మాపై pawan kalyan గారు, chandrababu గారు నోటికి వచ్చినట్టు మాట్లాడి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన మూలంగా ఆవేదనకు గురి చేశారు. ఇందుకు కారణంగా మేమందరం కలిసి మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం.